హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? 15 మినిట్స్లో mushrooms masala curry ఎలా చేయాలో ఈరోజు మనం చూద్దామండి. ముందుగా మష్రూమ్స్ని క్లీన్ చేసుకుందాము. ఇవి నాటు పుట్టగొడుగులటండి. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. వీటి క్లీనింగ్ చేసేసరికి చాలా టైం తీసుకుంది. ఇదొక టాస్క్లా మారింది నాకు. పట్టుకుంటుంటే జారిపోతున్నాయండి. ఇసుకలో వచ్చే మష్రూమ్స్ అయితే వైట్గా ఉంటాయట. ఇవి ఎర్రమట్టిలో వచ్చిన గురించి రెడ్ కలర్లో ఉన్నాయి. వీటిని వైట్గా చేసేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. వీటిని వైట్గా చేసేసరికి చాలా టైం పట్టేసింది. ఇలా ఫస్ట్ 4-5 టైమ్స్ వాటర్లో నీట్గా వాష్ చేసుకున్నాను. ఈ వాష్ చేసిన వాటికి సైడ్స్ వేస్ట్ ఉంటుంది కదా, అవన్నీ కూడా కట్ చేసేసుకున్నానండి. ఇలా ప్రతి మష్రూమ్కి కూడా పొడవుగా ఉంటాయి కదా, అవన్నీ కూడా కట్ చేసేసి వేస్ట్ మొత్తం కట్ చేసేసి క్లీన్ చేసుకున్నాను. ఇలా ఒక 10 టైమ్స్ కడిగితే ఈ కలర్ వైట్నెస్ అనేది వచ్చింది. అలా అని మష్రూమ్స్ని ఎక్కువసేపు వాటర్లో ఉంచకూడదండి. ఒకటి ఒకటి తీసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఈ కటింగ్ కూడా కొంచెం కష్టంగానే ఉంది, జారిపోతుంది. చూస్తున్నారుగా, నేనైతే బాగా చిన్న సైజ్ కట్ చేస్తున్నాను. ఇప్పుడే ఒకటి జారిపోయింది కూడా. ఈ విధంగా మనకు కావాల్సిన సైజు పుట్టగొడుగుల్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు 4 ఆనియన్స్, 2 టమాటో, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి 2 ఆనియన్స్ వచ్చేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇది డైరెక్ట్ ఫ్రై చేయడానికి. మిగిలినవి మిక్సీ పడతాను. చిన్నగా కట్ చేసుకోవడం వల్ల ఆ గ్రేవీలో కలిసిపోతుంది, విడివిడిగా తెలియకుండా. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కళ్ళు మండుతాయి కదా, ఎవరికైనా కళ్ళు మండకుండా కట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకైతే కళ్ళు బాగా మండుతాయి. 4 పచ్చిమిరకాయలు తీసుకున్నాం కదండి, అందులో 3 పచ్చిమిర్చి కట్ చేసేసి చిన్న పీసెస్ కింద ఒక పచ్చిమిర్చి ఉంచుకున్నాను. రిమైనింగ్ 2 ఉల్లిపాయలు కూడా కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకున్నాను, ఇవి ఫ్రై చేయడం కోసము. అలాగే 2 టమాటాలు కూడా బాగా చిన్న పీసెస్ ఏం అవసరం లేదండి, జస్ట్ మగ్గించడానికే కాబట్టి కొంచెం పెద్ద పీసెస్ అయినా సరే పర్వాలేదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి.
వీటి వల్ల గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఆ పచ్చిమిర్చి కూడా కట్ చేసేసాను. ఇప్పుడు నార్మల్ ఫ్రైకి సరిపడా ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో వేసేసుకున్నాను. వీటిని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, అవి కూడా తీసుకొచ్చి యాడ్ చేయాలండి. చూడండి, ఈ విధంగా అయితే చాలు. ఈ విధంగా మగ్గిన తర్వాత, ఈ విధంగా అయిన తర్వాత 5 లవంగాలు తీసుకున్నానండి. 5 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఒక పచ్చిమిర్చి ముక్క కూడా వేసేసి మూత పెట్టేశానండి. ఇవి ఒక 10 మినిట్స్ మనం మగ్గనివ్వాలి. ఆయిల్లో బాగా మగ్గించడం వల్ల ఆ టమాటాల యొక్క టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కూడా కాసేపు స్టవ్ మీద ఉంచుకుని మగ్గించాలి. చూడండి, ఇవి బాగా మగ్గిపోయాయి. వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇవి కూల్ అయిన తర్వాత పేస్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి ముక్కలు వేసాను. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని మనం ముందుగా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక 3 బిర్యానీ ఆకులు కూడా వేసాను. వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా మష్రూమ్స్ పట్టేంత వరకు బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి కాసేపు మూత పెట్టుకుని ఉడికిద్దాము. చూడండి, బాగా మగ్గిపోయాయి.
ఇలా మగ్గిన మష్రూమ్స్ ముక్కల్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ఆనియన్ పేస్ట్, జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తం యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకుని ముక్కలకు బాగా పట్టేంత వరకు కూడా బాగా మిక్స్ చేయాలి. తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ కారం. స్పైసీగా ఇష్టపడేవారు ఇంకా కొంచెం కారం వేసుకున్నా కూడా పర్వాలేదండి. తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేశాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి దగ్గరికి పడుతుంది. వాటర్ వాటర్ కింద ఉంటే టేస్ట్ ఉండదండి, బాగా దగ్గరికి పడాలి. మనం వేసిన ఆయిల్ పైకి రావాలి. అప్పటి వరకు కూడా బాగా ఉడికించండి. ఇది మొత్తం ఉడికిపోయింది. దీని మీద కొత్తిమీర చల్లాను. కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ కర్రీని వేరే దాంట్లోకి సర్వ్ చేసేసుకుంటే మసాలా మష్రూమ్స్ కర్రీ రెడీ. ఎంతో టేస్టీ టేస్టీగా కలర్ఫుల్గా మష్రూమ్స్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మనం ఇక్కడ గార్నిష్ కోసం టమాటా, కొత్తిమీర యూస్ చేశాను. ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుందండి. మీరందరూ కూడా యూజ్ చేయొచ్చు. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది రైస్లోకే కాదు, పరోటాల్లోకి, రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.